హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి అరుణాచలం గురించి అయితే చెప్తాను. రూమ్స్కి చాలామందికి ప్రాబ్లం అయితే అయిపోతుంది అరుణాచలంలో. మనకి యాత్రి నివాస్, రమణాశ్రమం ఇలాంటివి చాలా ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి. బట్ పౌర్ణమికి వచ్చే వాళ్ళు ముందుగా బుక్ చేసుకోకపోతే చాలా ప్రాబ్లం అయితే అయిపోతుంది. ఎక్కడ ఉండాలి ఏంటి ఇవేమీ తెలియట్లేదు వాళ్ళకి. సో అలాంటి వాళ్ళ కోసం నేనైతే ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను. అదేంటంటే మనకైతే ఇక్కడ వీనస్ మహల్ అని ఒకటైతే ఉంది. అది టెంపుల్ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. అది అడ్రస్ మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదే దాని address, Venus Mahal, opposite Angala Parameswari temple, Venus Mahal, Tiruvannamalai. ఈ అడ్రస్ టెంపుల్కి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. ఆపోజిట్లో టెంపుల్ అయితే ఉంది మనకి. ఇక్కడైతే మనకి ఎలాగా ఎలాంటి సిచ్యువేషన్లో అంటే పౌర్ణమికి బుకింగ్ చేసుకోకుండా వచ్చిన వాళ్ళకి కూడా రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మనం ఆల్రెడీ బుక్ చేసుకోవాలన్నా వన్ వీక్ టెన్ డేస్ ముందు బుక్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళకైనా జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నారు లాకర్కి. మనకి ఫ్రెష్ అవ్వడానికి రూమ్ మొత్తం ఉంటుంది. నేను ఇప్పుడు మీకు ఆ రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి లోపల ఇలా ఉంటుంది. మేమున్న రూమ్ అయితే ఇది. అటు సైడ్ ఉన్నవి లాకర్స్. ఇలా ఉంటుంది మనకి రూమ్స్. ఎప్పుడన్నా ఇలా వచ్చి ఎమర్జెన్సీగా కావాల్సిన వాళ్ళు ఇలా వచ్చిన వాళ్ళకైతే ఈ రూమ్స్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe, share. Thank you.